Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా పాపనైతే స్కూల్కి పంపించేసి ఇదిగోండి మా వారితోనూ మా పిల్లాడితోనూ dmartకి అయితే సరుకులు కొనుక్కోవడానికి అయితే వచ్చేసాం. సో యాక్చువల్గా మొన్న సండే అయితే కొనుక్కుందాం అనుకున్నాము, కానీ అప్పుడైతే కొంచెం ఇబ్బంది వచ్చి కొనుక్కోలేదనమాట. అంటే ఆయన రావడం అవ్వలేదు, సో అందుకని అయితే వెళ్ళలేదు. మా అమ్మాయికి అయితే కోపం వచ్చింది, నన్ను స్కూల్కి పంపించేసి మీరు వెళ్ళిపోతారా అని చెప్పి. కానీ ఏం చేస్తామండి, మళ్ళీ ఇంట్లో సరుకులు అవి ఉండాలి కదా, సో అందుకని చెప్పి ఇంకా వచ్చేసామన్నమాట. సర్లేమ్మా ఈసారి నేను తీసుకెళ్తానులే అని చెప్పేసి అని వచ్చాము. సో ఇక్కడైతే ఒక డిసప్పాయింట్మెంట్ విషయం అయితే ఉందండి, అదేంటనేది నేను మీకు వీడియోలో చెప్తాను. సో ఇంకా మా వాడైతే అల్లరి మొదలెట్టేశాడండి. ఇంటి దగ్గర అయితే అస్సలు అల్లరి చేయనమ్మా, అస్సలు చాలా బుద్ధిగా ఉంటాను అని చెప్పాడు. ఇక్కడికి వచ్చాక చూడండి మొదలెట్టాడు. అదిగోండి అందులో కూర్చోబెట్టండి నన్ను అని చెప్పేసి అందులో కూర్చొని అదిగో మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. సో ఇక్కడైతే ఇంకా షాపింగ్ అయితే స్టార్ట్ అయిందండి. ఇక్కడ ఏంటంటే మొత్తం ఈ బ్లాక్ అంతా కూడా స్టార్టింగ్ బ్లాక్ అనమాట అండి. ఇక్కడ ఏంటంటే కాఫీ పొడి, టీ పొడి, బిస్కెట్స్ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ. సో మీకు dmart గురించి అయితే తెలిసిందే, ఆఫర్స్ అవి దేనికదే అక్కడ ప్రతిదానికి ఆఫర్ ఉంటుందండి. అవే అనమాట మీకు అక్కడ కనిపించే రేట్స్ అవిని. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా టీ బ్లాక్ అనమాట అండి. ఇక్కడ అంతా కూడా టీ పొళ్ళు, రకరకాల టీ పొళ్ళు అన్నీ ఉంటాయన్నమాట. చాలా రకాల ఫ్లేవర్స్, మోడల్స్ అవి ఉంటాయి. అండ్ అలాగే ఇప్పుడు మీరు చూసే బ్లాక్ అంతా కూడా కాఫీ పొడి అనమాట అండి. సో కాంటినెంటల్, ఇంకా బ్రూ, అలా అన్ని రకాలు ఉంటాయన్నమాట. సో దాని తర్వాత ఏమో గ్రీన్ టీ అండి. గ్రీన్ టీ ఇష్టపడే వాళ్ళందరికీ కూడా గ్రీన్ టీ, నెయ్యి అలా అన్ని రకాలు ఉంటాయి, తేనె అలాంటివన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ. దాని తర్వాత ఏమో ఇక్కడ చూస్తున్నారు కదండి, డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్లు కానీ ఓరియో అని ఇవన్నీ కూడా బిస్కెట్లు అనమాట. చాలా రకాల అంటే రస్క్ టైప్ బిస్కెట్లు కానీ, లేకపోతే క్రీమ్ టైప్ బిస్కెట్స్ కానీ, సాల్ట్ బిస్కెట్స్ కానీ అన్ని రకాల మోడల్స్ ఉంటాయన్నమాట. మ్యారీ గోల్డ్ అలా అన్ని రకాలు అనమాట అండి. 50-50, క్రాక్ జాక్ అలా అన్ని ఆల్మోస్ట్ అన్ని రకాలు వచ్చేస్తాయండి. అన్నిట్లో కూడా ఆఫర్స్ ఖచ్చితంగా ఉంటాయండి. మనం ఏంటంటే మనమే చూసుకోవడం, ఏ రేటు ఎంత ఆఫర్ ఇచ్చాడో అన్నీ చూసుకుని దాన్ని బట్టి తీసుకోవడం. అక్కడ దూరంగా మీరు చూస్తున్నారు కదండి, అదేంటంటే అండి మొత్తం అన్ని ఈ బ్లాక్ అంతా కూడా ఓట్స్ అనమాట అండి. ఓట్స్కి సంబంధించి కూడా మొత్తం అన్ని, అంటే ముస్లిం కానీ ఓట్స్ కానీ ఇలా మసాలా ఓట్స్ అన్ని రకాలన్నమాట అండి. పర్చేసింగ్ అంతా కూడా ఆయనదే ఉంటుందండి. ఎందుకంటే ఆయన మొత్తం రేట్స్ అవి ఎలా ఉన్నాయి, తర్వాత క్వాలిటీ అది ఏది బాగుంటుంది, అలాగే ఏదైతే మంచిది అవన్నీ కూడా ఆయనే సెలెక్ట్ చేసుకుంటారనమాట. సో అందుకని మనది పర్చేసింగ్ అయితే ఏముండదు, మొత్తం ఆయనే చూసుకుంటూ ఉంటారు. డీటెయిల్డ్గా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్స్ కానీ అలాంటివన్నీ కూడా ఆయనే చూసుకుంటారనమాట. సో మనదైతే ఓన్లీ చూడడానికైతే రావడం అనమాట, అంతే. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, పాల ప్యాకెట్లు అవి కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా బిస్కెట్స్లో చాలా చాలా వెరైటీస్ అనమాట అండి. సో ఏంటంటే ఇది మనం ఏంటంటే ఉత్తినే మనకి ఇంట్లో ఏం కావాలో అవి మాత్రం చెప్తే చాలన్నమాట ఆయనకి. సో ఏంటంటే ఆయన అయితే అవన్నీ చూసుకుని క్వాలిటీలు ఇవన్నీ చూసుకుని ఆయన అయితే తీసుకొచ్చేస్తారు. ఇదిగోండి ఇవన్నీ చాకోస్, పిల్లలు తింటారు కదండి పాలల్లో వేసుకుని అలాంటివి అనమాట. మా వాడికి అయితే బాగా ఇష్టం, టీవీలో చూసిన దగ్గర నుంచి కావాలి కావాలంటున్నాడు అనమాట. సరే అని ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అండ్ అలాగే పాప ఏడుస్తుంది కదండి, మరి దానికి కావాలి కదా అని దానికి ఒకటి తీసుకున్నాను అనమాట. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, మొత్తం నూకలు కానీ పప్పులు కానీ బెల్లం అలా అన్ని రకాలు, గోధుమ పిండి ఇలా ఇవన్నీ కూడా ఈ బ్లాక్ అనమాట. దాని తర్వాత వచ్చిన బ్లాక్ ఇదనమాట అండి. dmart మనకి 3 రకాల ప్యాకింగ్స్ కనపడతాయండి. ఒకటి ఏంటంటే మామూలుగా బ్రాండెడ్ మనకి బయట దొరుకుతూ ఉంటాయి కదండి, ఆ టైప్ ఒకటి ఉంటాయి. అండ్ సెకండ్ వన్ ఇక్కడ గ్రీన్ కలర్ మార్క్ చూసారు కదా, సో అవన్నీ కూడా dmart సంబంధించిన ప్యాకింగ్ అనమాట అండి. సో వాళ్ళు ప్యాకింగ్ చేసినవి. అండ్ అలాగే ఇంకొక వైపు ఏంటంటే మనకి 1 kg కావాలా 2 kg కావాలా అని అక్కడ కవర్స్ ఉంటాయి. అందులో మనం పావు కేజీ అంటే ఎంత 100 గ్రామ్స్ అంటే 100 గ్రామ్స్ అలాగా అక్కడ మనం మనంతట మనము కొలిచి అందులో తూకానికి వేసుకుని వేసుకోవచ్చు అనమాట అండి. సో అందులో క్వాంటిటీ ఎంత కావాలంటే అంతే తీసుకోవచ్చు. అలా 3 రకాల ప్యాకింగ్లు అయితే ఉన్నాయన్నమాట అండి. సో రేటు కూడా కట్టిన దానికన్నా మనం కట్టుకునేవి అయితే తక్కువ ఉంటాయన్నమాట. ఇంటికి వచ్చేసాక మా పిల్ల కూడా స్కూల్ నుంచి వచ్చేసిందండి. సో ఇక్కడ చూడండి మా వాళ్ళు ఏదో హడావిడి చేస్తున్నారు కదా, అదేంటి హడావిడి అనేది మీరు ఎవరైనా తెలిస్తే ఈ లోపల గెస్ చేయండి, లేదా వాళ్ళు మాట్లాడుతున్నది అర్థమైతే నాకు కమెంట్ పెట్టండి. చూడండి మా వాళ్ళు ఏం చెప్తున్నారో. ఏది ఎలా ఉన్నాయి పిల్లులు?
క్యూట్గా ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి.
ఇంతకీ మా వాళ్ళు చేసిన హడావిడి ఏంటంటే పిల్లండి. ఆ పిల్లి ఏంటంటే ఈ మధ్య మా ఇంటి దగ్గర 4 పిల్లుల్ని పెట్టిందనమాట. సో ఏంటంటే మా ఇంటి దగ్గర తిరుగుతూ ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. అది వాళ్ళ హడావిడి అనమాట. ఇంక రోజు ఏంటంటే ఆ పిల్లలతో కూర్చోవడం అనమాట. ఆ పెద్ద పిల్లి పక్కకి వెళ్ళిపోయినప్పుడు ఈ 4 పిల్లలతోనూ శుభ్రంగా క్యూట్గా ఉన్నాయి ఇలా ఇలా అని చెప్పేసి ఆడుకుంటున్నారనమాట. అదిగో చూడండి మళ్ళీ మొదలెట్టారు. ఇంకా రోజు అంతే అటు ఇటు ఇటు అటు తిరుగుతూ మొత్తం పిల్లలతో ఆడుకోవడమే పని అనమాట. క్యూట్గా ఉన్నాయి.
పిన్ను పిన్ను
ఎలా ఉన్నాయి? వింటున్నారు కదండి, మామూలుగా కాదనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఒక 1 వీక్ పైన పిల్లలు మా ఇంట్లోనే ఉన్నాయి. మొత్తం ఈ వాషింగ్ మిషన్ దగ్గర, మోటార్ దగ్గర అండ్ అలాగే మెట్ల దగ్గర ఇంకా అన్నీ కూడా తిరుగుతున్నాయి అనమాట. అదిగో చూసారు కదా, ఇలా ఆడుకుంటూ తిరుగుతున్నాయి. ఇంకా ఆట అయితే వచ్చేసింది వాటికి.
మా వాడేమో ఇంకా వాటిని చూసి ఆనందం, మీరే చూశారు కదా ఎంత ఆనందపడిపోతున్నాడో ఎంత సంతోషపడిపోతున్నాడో అని. అదనమాట. దగ్గరికి వెళ్ళకూట కానీ దగ్గరికి వెళ్తాడు, కరిచేస్తుందని అవన్నీ చెప్తున్నాడు చూసారా. వాటి ఎక్స్ప్రెషన్స్ కూడా చెప్తున్నాడు, వీడు ముట్టుకుంటే ఇలా చూసింది అలా చూసింది అని. అలా ఉందండి మా వాడి పని. మా అమ్మాయి అయితే ఇంకా స్కూల్కి వెళ్ళింది కాబట్టి దాన్ని తగ్గింది, లేకపోతే వాళ్ళిద్దరూ ఇక్కడే ఉంటారనమాట మొత్తం. సో ఇదంతా అయిపోయిన తర్వాత dmartలో ఒక disappoint విషయం జరిగిందని చెప్పాను కదండి. అంటే ఏం లేదండి. సో ఏంటంటే ఇదివరకు కూడా తీయద్దు తీయద్దు అని చెప్పారు, కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకా అస్సలు తీయనివ్వడం లేదనమాట. అందుకని ఇంక dmart వీడియోలు అయితే మేబీ నాకు తెలిసి అయితే రావు, ఎందుకంటే ఫోన్ తీస్తే చాలు ఏమంటే ఇక్కడ తీయకూడదు ఇక్కడ తీయకూడదు అంటున్నారనమాట. సో అదండి లాస్ట్ dmart video ఇదనమాట ఇంకా తీయడం. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇక్కడ బ్లాక్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి బర్త్డే అనమాట, శ్రీముఖి అని చెప్పి మా కజిన్ వెంకటన్నయ్య వాళ్ళ అమ్మాయి బర్త్డే అనమాట. అందుకని సరదాగా వాళ్ళు అయితే వచ్చారు. పిల్లలందరూ కలిసి సరదాగా ఆడుకుంటూ ఉంటే సరే సరదాగా వీడియో తీసానమాట. గ్రీన్ డ్రెస్ అమ్మాయి ఏమో వెంకటన్నయ్య వాళ్ళ అన్నయ్య అంటే ఇంకో కజిన్ పెద్ద అన్నయ్య అనమాట అండి, సుధీర్ అన్నయ్య వాళ్ళ పాప అనమాట, తను ప్రసన్న, ఇదేమో శ్రీముఖి. మా అమ్మాయి తెలుసు కదండి మీకు మోక్ష, అండ్ అలాగే మా అబ్బాయి సూర్య అనమాట. సో వీళ్ళందరూ ఆడుకుంటున్నారనమాట. తన బర్త్డే అని ఈరోజు అనుకోకుండా కలిసామన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే సరదాగా చిన్న పని మీద అయితే వెళ్ళామండి. అక్కడైతే వెంకటన్నయ్య వాళ్ళ సడన్ విజిట్ అయితే జరిగిందనమాట. మా అమ్మగారు అయితే మీకు తెలుసు కదండి. సో అదండి dmartలో అయితే ఇంక వీడియోస్ అయితే నాకు తెలిసి అయితే రావు, ఇదే లాస్ట్ అనమాట, ఇంకా అయిపోయింది. అండ్ అలాగే ఇదిగో పిల్లలతో సరదాగా పిల్లలతో వీడియో బాగుంటుందని చెప్పేసి చూపించాను. Thank you for watching. Bye bye.
Stay tuned to Kushi sisters.